పాక్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ తో సరిహద్దులు పంచుకుంటున్న Balochistan ఇప్పుడు ఉగ్రవాదులకు ఆవాసంగా మారింది. తమకంటూ ప్రత్యేక దేశం కావాలంటూ ఎన్నో ఏళ్లుగా వారు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కానీ వారికి ప్రత్యేక దేశాన్ని ఇవ్వకుండా పాక్ అడ్డుకుంటుంది. ఈ నేపథ్యంలో Balochistan లో తలదాచుకుంటున్న ఉగ్రవాదుల కోసం పాకిస్తాన్, ఇరాన్ పరస్పరం దాడులు చేసుకుంటున్నాయి.
గత కొన్ని నెలలుగా పాకిస్తాన్లో Balochistan ప్రావిన్స్ లో మిలిటెంట్లు దాడులకు పాల్పడుతున్నారు. ఈ దాడుల్లో చాలా మంది పాక్ పౌరులు చనిపోతున్నారు. పాకిస్తాన్లోని అతిపెద్ద రాష్ట్రం Balochistan. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే పుష్కలమైన వనరులు ఉన్న ప్రాంతమే అయినప్పటికీ ఆశించిన స్థాయిలో మాత్రం అభివృద్ధికి నోచుకోలేదు. అయితే Balochistan కేవలం పాకిస్తాన్లో ఉన్న రాష్ట్రానికే కాకుండా పొరుగునే ఉన్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లోనూ ఉన్న కొంత భూభాగంతో కలిపి ఉన్న ప్రాంతాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. అయితే కొన్ని నెలల క్రితం ఇరాన్, పాకిస్తాన్ దేశాలు పరస్పరం క్షిపణి దాడులకు పాల్పడ్డాయి. ఇరు దేశాల సరిహద్దుల్లోని మిలిటెంట్ గ్రూపుల స్థావరాలపై దాడులు చేశామని ప్రకటించాయి. జనవరి నెలలో పాకిస్తాన్లోని Balochistan ప్రావిన్స్ లో ఇరాన్ క్షిపణి దాడి చేయడంతో దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్ ప్రావిన్స్ లో క్షిపణి దాడులు చేసింది. ఇరాన్లోని టెర్రరిస్టుల రహస్య స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మర్గబర్ సర్మచార్ పేరిట పాకిస్తాన్ ఆపరేషన్ చేపట్టింది. ఇరాన్లో ఉండి పాక్పై దాడులు చేస్తున్న పాకిస్తాన్ తీవ్రవాదులను హతమార్చడమే ఈ ఆపరేషన్ లక్ష్యమని పాకిస్తాన్ ప్రకటించింది. పాకిస్తాన్లో రక్తపాతానికి కారణమైన టెర్రరిస్టులు ఇరాన్ భూభాగంలో ప్రభుత్వ నియంత్రణ లేని ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. టెర్రరిస్టు గ్రూపుల గురించి ఇరాన్కు చాలాసార్లు చెప్పి చూశామని, కానీ ఇరాన్ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో తామే దాడులు చేస్తున్నామని ఇరాన్ ప్రకటించింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఇక పాక్ భూభాగం నుంచి తమ దేశంపై జైష్ అల్ అదిల్ ఉగ్రవాద సంస్థ దాడి చేస్తోందని ఇరాన్ ఆరోపిస్తోంది. దీంతో పాకిస్తాన్లోని Balochistan లో ఇరాన్ డ్రోన్ క్షిపణి దాడులు చేసింది. ఆ ప్రాంతంలో మిలిటెంట్ సంస్థ జైష్ అల్ అదిల్ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేసినట్టు ఇరాన్ తెలిపింది. అయితే ఇరాన్ పై పాక్ జరిపిన దాడులు మాత్రం ఎవరిని లక్ష్యంగా చేసుకుని చేశాయో మాత్రం వెల్లడించలేదు. అయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లక్ష్యంగానే ఈ దాడులు చేసినట్లుగా ఇరాన్ భావిస్తోంది. అయితే తమకు ఇరాన్ లో ఎలాంటి స్థావరాలు లేవని పౌరులే లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ఇరాన్ పై దాడి చేసిందని బిఎల్ఏ చెబుతోంది. మరోవైపు ఇరాన్ ఆక్రమిత Balochistan లో ఉన్న బిఎల్ఏతో పాటు స్వతంత్రం కోసం బలూచిస్తాన్ మిలిటెంట్లు చేస్తున్న పోరాటానికి మద్దతిస్తున్న ఇతర సంస్థలపైన దాడులు చేస్తామని పాక్ హెచ్చరించింది.
భారత్ పాకిస్తాన్ విభజన సమయంలో తమను బలవంతంగా పాక్లో విలీనం చేశారని బలూచిస్తాన్ ప్రజల అభిప్రాయం. తాము కూడా స్వతంత్ర దేశంగా మారాల్సిన అవసరం ఉందని వారు భావిస్తున్నారు. అప్పటి నుంచి వారు స్వాతంత్ర్యం కోసం పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ పోరాటం ఇప్పటికీ కొనసాగుతోంది. పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్కు స్వాతంత్ర్యాన్ని కోరుతూ బలూచిస్తాన్లో చాలా వేర్పాటువాద సంస్థలు కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. వాటిలో ప్రధానంగా ఉన్నది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. 1970లో ఏర్పాటైన ఈ సంస్థ అప్పటి నుంచి ప్రత్యేక దేశం కోసం పోరాడుతూనే ఉంది. అయితే అప్పట్లో పాక్ సైనిక ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన చర్చలతో బిఎల్ఏ అప్పుడు కనుమరుగైంది. మళ్లీ తమకు ప్రత్యేక దేశం కోసం బిఎల్ఏ 2000 సంవత్సరంలో కార్యకలాపాలు ప్రారంభించింది. ఆ సమయంలో బలూచిస్తాన్లో ఉన్న పాక్ ప్రభుత్వ కార్యాలయాలు, భద్రతా బలగాలపై బిఎల్ఏ వరుస దాడులకు పాల్పడింది. ప్రాంతీయ అస్తిత్వం కోసం పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బిఎల్ఏ పోరాటం చేస్తోంది. దీంతో 2007లో పాకిస్తాన్ ప్రభుత్వం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. బలూచిస్తాన్ను విదేశీ ప్రభావం నుంచి, ముఖ్యంగా చైనా, పాకిస్తాన్ల నుంచి విముక్తి కల్పించాలని బిఎల్ఏ కోరుతోంది. బలూచిస్తాన్ వనరులపై తమకు మొదటి హక్కు ఉందని బిఎల్ఏ వాదిస్తోంది. దేశంలోనే బలూచిస్తాన్ ప్రావిన్స్ విస్తీర్ణం పరంగా పెద్దదైనప్పటికీ జనాభా మాత్రం మిగిలిన 4 ప్రావిన్స్ తో పోలిస్తే తక్కువగా ఉంది. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ తో సరిహద్దులు పంచుకోవడంతో ఈ బలూచిస్తాన్లో పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్, ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్ ప్రావిన్స్, ఆఫ్ఘనిస్తాన్లోని నిమ్రోజ్, హెల్మాండ్ సహా కొన్ని ప్రాంతాలున్నాయి. అయితే పాక్లో ఉన్న బలూచిస్తాన్ ప్రావిన్స్ లో సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ గ్యాస్, బొగ్గు, రాగి నిల్వలు పెద్ద మొత్తంలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఉగ్రవాదుల కార్యకలాపాల కారణంగా ఇక్కడ అభివృద్ధి ఆగిపోయింది. దీంతో ఇది దేశంలో అత్యంత పేద ప్రాంతంగా మిగిలిపోయింది.